హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి మళ్ళీ హార్వెస్ట్కి వచ్చినాయండి. ఏంటనుకున్నారు? వంకాయలు. మనకి వంకాయలు ఇంకా వద్దన్న కొద్ది కాస్తున్నాయండి. మళ్ళీ వచ్చినాయి హార్వెస్ట్కి. మరి హార్వెస్ట్కి వచ్చే కొయ్యాలి కదా, లేకపోతే పండిపోతాయి. రండి హార్వెస్ట్కి వెళ్దాం. చూసారా, ఇక్కడ పెద్ద పెద్ద కాయలు వచ్చేసినాయి అండి. మనం హార్వెస్ట్ చేసుకోకపోతే ముదిరిపోతాయి. మనం ఎప్పుడు అప్పుడు కోసేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వండుకోవచ్చు కర్రీ. చూసారా, ఇదిగోండి కిందలు ఉంచేస్తానండి, చిన్న చిన్న పెద్దవి హార్వెస్ట్ చేస్తాను, మళ్ళీ సరికొస్తాయి. ఇన్ని కోస్తున్నారు ఏం చేస్తున్నారు అనుకుంటారు. చుట్టుపక్కలకి ఇస్తున్నామండి, అలాగే చుట్టాలకి పంపిస్తున్నామండి. దగ్గర దగ్గర చుట్టాలు ఊర్లు ఉంటాయి కదా, వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళతో పంపిస్తున్నామండి. లేకపోతే మనకి ఇన్ని తినలేం కదా. మనం ఆర్గానిక్ పండించుకున్నాయి కదండి, ఇస్తే వాళ్ళు కూడా సంతోషంగా తింటారు కదా. బాగుంది కర్రీ అంటున్నారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. బయట కొన్న వంకాయల కన్నా ఇవి బాగున్నాయి అంటున్నారు ఇచ్చిన వాళ్ళందరూ. ఇవి కూడా పెద్ద పెద్ద కోసేస్తామండి, మళ్ళీ ముదిరిపోతుంది. బ్లూ వంకాయ. ఇదిగోండి మళ్ళీ ఎదిగిపోయినాయి, మొన్నే కోసాను. ఇదిగోండి ఎటువైపు ఉంది చూసారా, ఎంత పెద్దదో. 2-3 ఉంచుతున్నానండి హార్వెస్ట్గా. ఇదిగోండి ఇలా పండిపోయిన ఆకులు తీసేసుకోవాలండి. అది ఇంకా లేతగా ఉంది, మళ్ళీ సరికి ఎదుగుతుంది. ఇది అయిపోయిందండి. గట్టిగా ఉంటే కొంచెం చేసేసుకోవాలి హార్వెస్ట్, మెత్తగా ఉంటే లేతగా ఉన్నట్టు. ఇదిగోండి ఇక్కడ ఉంది చూసారా, పెద్దది. ఇదిగోండి రెండు ఉన్నాయి. ఇది ఉంచేసి ఇది హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ కూడా ఇది కొంచెం లేతగానే ఉంది. ఇది చూడండి, ఇక్కడ మొన్న మర్చిపోయాను అనుకుంటా, పెద్దది అయిపోయింది. ఒక్కోసారి కనిపించవండి. ఇది ముళ్ళు ఉన్నాయండి, ముళ్ళు వంకాయ అనుకుంటా. ఈ ఒక్క చెట్టు అలాగుంది. అదిగోండి రెండు ఉన్నాయండి ఇక్కడ. మళ్ళీ వేయాలండి ఎరువు. చూసారా, ఇది విత్తనాలు దాసాను. ఇంత పెద్దవి అవుతాయండి మనం హార్వెస్ట్ చేయకపోతే. ఇది విత్తనాలు కొంచాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి బాగున్నాయి టేస్ట్ సారల వంకాయలు. చూసారా వంగిపోయింది. ఇది ఒకటైతే ఇది కూడా ఉంచేస్తానండి, విత్తనాలు ముదిరిపోయింది, పెద్దది అయిపోయింది.
ఇంకా పండిపోయిన ఆకులన్నీ తీసేయాలండి. ఏంటో చుట్టూ పోయినట్టు ఉన్నాయి చిన్న కాయలు. అదిగోండి, ఇది ఒకటి ఉంచాను విత్తనాలకు. అక్కడ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంచాను కదండి, ఇది ఒకటి చూసారా? అలాగా పెద్ద వంకాయలు ఉంచుకోవాలండి విత్తనాలకి. ఇప్పుడు ఆ చెట్లు చేస్తానండి హార్వెస్ట్. ఇంకా చాలా పిందులు ఉన్నాయండి. ఇదిగోండి, ఇంకా పువ్వు వస్తుంది. ఇదిగోండి, ఈ సిమెంట్ కుండీల్లో ఉన్నాయి కానీ అయినా బాగానే కాస్తున్నాయండి. ఇంకా చిన్న పిందులు ఉన్నాయండి, ఇప్పుడే దిగుతుంది. అంతేనండి. ఇంకా బెండకాయలు కూడా హార్వెస్ట్ చేస్తానండి, మళ్ళీ అవి ముదిరిపోతాయి. అన్నీ ఉంటే అన్ని హార్వెస్ట్ చేసుకొని మనం లోన పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో, అయితే ముదిరిపోతాయి. ఎర్రబెండ రెండు ఉంచానులేండి విత్తనాలకి, ఇక్కడ ఉన్నాయి. ఇది కూడా చేసేస్తాను, పెద్దదైంది కదా.
అంటే ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, చూడలేదు. ఇది ముదిరితే ఉంచేస్తాను, లేతగానే ఉంది. సుత గిల్లుతండి, లేతగుంటే ఇరుగుతుంది, ముదురుంటే ఇరగదండి. ముదిరితే చూసుకొని మనం కోసుకోవాలి. ఇక్కడ ఒకటి ఉంది బెండ. ఆ బెండకాయ కోసేస్తే మంచిది, మళ్ళీ ముదిరిపోద్ది. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్ బెండకాయలు అలాగే వంకాయలు. ఇంకొండి బెండకాయలు, ఎర్ర బెండకాయలు, గ్రీన్ బెండకాయలు, రెడ్ బెండ అన్నమాట. ఇదిగోండి. ఇవి కూడా బాగానే ఉంటున్నాయండి, ఊరికే మగ్గిపోతున్నాయి లేతగా. ఈ వంకాయలు ఎన్ని ఉంటాయండి? ఒక కేజీ 2 కేజీలు ఉంటాయేమో. 2 కేజీలు అండి ఈసారి ఉజ్జాయింపుగా చెప్తున్నా.
చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్. వంకాయలు 2 కేజీలండి. అలాగే బెండకాయలు రెండు కలిపి ఒక పావు కేజీ ఉంటాయి. ఎర్రబెండ, గ్రీన్ బెండ. ఈరోజు హార్వెస్ట్ చూసారు కదా, ఇలా వచ్చినాయి. మనం ఎప్పుడు కావాలో అప్పుడు కోసేసుకోవాలండి వంకాయలు, లేకపోతే ముదిరిపోతాయి. ఇంకా కొంచెం పెద్దది అయిందనుకోండి పండిపోద్ది. పండిపోతే ఇంకా విత్తనాలకే పనిచేస్తుంది, మన కర్రీకి బాగోదు. అందుకని ఈ సైజులో ఉన్నప్పుడే కోసేసుకోవాలి. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు హార్వెస్ట్. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.